Hello friends, welcome to my channel iZoom360. Friends, ఈ వీడియోలో వచ్చేసి Harshitha Brella అనే అమ్మాయిని అయితే UK లో చంపేయడం జరిగిందనమాట. అయితే ఈ అమ్మాయి ఎలా చనిపోయింది, అసలు ఏమైంది, ఇప్పటిదాకా మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ఏంది, దీనిలో సస్పెక్ట్స్ ఎవరున్నారు అన్న డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు వినండి, అప్పుడు మీకు ఒక ఫుల్ అవగాహన వస్తుంది. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. నేను ఎంతో కష్టపడి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చేయాల్సింది ఒకటే ఒక పని, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. అప్పుడు నేను ఇట్లాంటి వీడియోస్ మరికొన్ని మీకు అందజేయగలుగుతుంటాను. సో ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, ఈ అమ్మాయి పేరు వచ్చేసి Harshitha Brella అనమాట. ఈ అమ్మాయి ఇండియన్ అనమాట. ఈ అమ్మాయి హస్బెండ్ వచ్చేసి Pankaj Lamba అనమాట. అతను కూడా ఇండియనే అనమాట. సో అయితే ఈ అమ్మాయి నవంబర్ 10th evening అయితే చనిపోయిందని పోలీస్ వాళ్ళు చెప్తున్నారు. అయితే పోలీస్ వాళ్ళు సస్పెక్ట్ చేస్తున్నది వాళ్ళ హస్బెండ్ నే సస్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి బాడీ వచ్చేసి వాళ్ళ హస్బెండ్ కార్ లోనే దొరికిందనమాట. సో ఈ అమ్మాయి వచ్చేసి కార్బీ నార్త్ హ్యాంప్టన్ షైర్ అనే ఊర్లో అయితే ఉంటుంది. ఇది UK లో ఉందన్నమాట. అయితే వాళ్ళ హస్బెండ్ ఏం చేశాడంటే ఈ అమ్మాయిని చంపేసినాక ఈ అమ్మాయిని బాడీని కార్ లో పెట్టి ఇంకొక 100 మైల్స్ డ్రైవ్ చేసి ఈస్ట్ లండన్ లో ఉన్న ఊరు ఇల్ఫోర్డ్ అనే ఊరికైతే తీసుకుని వెళ్ళి అక్కడ పార్క్ చేసేసాడు. అయితే అక్కడ పార్క్ చేసి ఆయన నడుచుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు అనమాట. అయితే ఆ తర్వాత అతను ఎక్కడికి వెళ్ళాడన్న డీటెయిల్స్ అయితే ఇంతవరకు మనకు తెలియదు. అయితే పోలీసులు చెప్పడం మనకి ఏంటంటే ఈ అబ్బాయి ఆల్రెడీ దేశం వదిలి వెళ్ళిపోయాడన్న సస్పిషన్ అయితే ఉన్నదని మాత్రం చెప్పారు. అయితే ఈ అమ్మాయి గురించి ఇంకా కొంచెం బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ అమ్మాయి వచ్చేసి యాక్చువల్ గా ఢిల్లీ నేటివ్ అనమాట. అయితే లాస్ట్ ఇయర్ ఆగస్ట్ లో ఈ అమ్మాయి అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుని ఈ పంకజ్ అనే అతనినైతే పెళ్లి చేసుకున్నదనమాట. అయితే ఈ పంకజ్ వచ్చేసి ఇక్కడ UK లో ఒక స్టూడెంట్ అనమాట. అయితే పెళ్లి చేసుకున్నాక ఈ అమ్మాయి ఆ అబ్బాయి కలిసి ఏప్రిల్ 2024లో యూకేకి వెళ్ళిపోవడం జరిగింది. అయితే వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ చెప్తున్నది ఏంటంటే ఈ అమ్మాయి చాలా హ్యాపీగానే ఉండే, హ్యాపీగానే వెళ్ళింది యూకేకి అని అయితే చెప్పారు. అయితే అక్కడికి వెళ్ళినాక మరి కొన్ని గొడవలు అయినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. వీళ్ళిద్దరూ గొడవల వల్ల యాక్చువల్ గా సెపరేషన్ అయిపోయి వేరే వేరే ఇళ్లల్లో కూడా ఉంటున్నట్టు కూడా మనకి సమాచారం ఉన్నదనమాట. అయితే వాళ్ళకి ఏమి గొడవలు ఉన్నది అయితే మనకి ఎగ్జాక్ట్ గా తెలియదు, ఇంకా అంత డీటెయిల్స్ అయితే మనకి పోలీస్ వాళ్ళు చెప్పలేదు. ఈ అమ్మాయి యాక్చువల్ గా వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా నవంబర్ 10th అయితే మాట్లాడింది అనమాట. మాట్లాడిన తర్వాతనే ఆ అమ్మాయిని చంపేయడం జరిగింది. అయితే వాళ్ళ గొడవ ఏమొచ్చిందో, ఎందుకు చంపేశాడో మనకైతే ఫుల్ డీటెయిల్స్ తెలియదు. కాకపోతే ఈ అబ్బాయి అప్పటి నుంచి ఇప్పటిదాకా అయితే మిస్సింగ్. ఇప్పటిదాకా పోలీసు వాళ్ళకి ఈ అబ్బాయి దొరకలేదు. ఈ అబ్బాయి గురించి ఇంటర్నేషనల్ గా అయితే వెతుకుతున్నారు. సో అయితే వీళ్ళ పేరెంట్స్ వచ్చేసి నవంబర్ 10th కి ఈ అమ్మాయితో మాట్లాడినాక ఈ అమ్మాయిని అయితే చంపేయడం జరిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే వాళ్ళ పేరెంట్స్ ఈ అమ్మాయిని కాంటాక్ట్ చేయాలని ట్రై చేశారో ఆ తర్వాత ఆ అమ్మాయి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ లో వచ్చిందనమాట. అయితే ఆ ఫోన్ ఆఫ్ ఉండడం వల్ల వాళ్ళకు ఒక సస్పిషన్ అయితే వచ్చింది. అట్లా 2 రోజులు అయితే వెయిట్ చేసి మూడో రోజు 13th అయితే అక్కడ లండన్ లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని అయితే కాంటాక్ట్ చేసి వాళ్ళని పోలీస్ రిపోర్ట్ చేయమని అయితే అడిగారు. ఆ తర్వాత పోలీస్ వాళ్ళు వెళ్ళి చూస్తే ఈ స్టోరీ అంతా బయటపడింది అనమాట. అయితే ఫస్ట్ వచ్చేసి పోలీస్ వాళ్ళు మిస్సింగ్ పర్సన్ కింద అయితే రాసుకున్నారు. అయితే ఈ బాడీ వచ్చేసి పోలీస్ వాళ్ళకి 14th అయితే దొరికిందనమాట. అయితే అప్పటి నుంచి కూడా పోలీస్ వాళ్ళు ఇంకా కంటిన్యూ అయితే చేస్తున్నారు. చాలా మంది పోలీస్ డిటెక్టివ్స్ కూడా ఈ కేసుని అయితే పరిశీలిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఆల్మోస్ట్ అబౌట్ 60 డిటెక్టివ్స్ అయితే ఈ కేసుని ఫాలో అవుతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో అయితే ఈ అమ్మాయి ఆ అబ్బాయి ఇద్దరు కూడా ఇండియన్ సిటిజన్సే అనమాట. కాబట్టి నేను అనుకోవడం ఏంటంటే ఆ అబ్బాయి అక్కడ దేశం నుండి వెళ్ళిపోయాడంటే ఆ అబ్బాయి దగ్గర ఉండేది ఒకటే ఒక పాస్పోర్ట్, ఏంటంటే ఇండియన్ పాస్పోర్ట్ ఉంటుంది, అన్లెస్ దొంగ పాస్పోర్ట్ ఏదైనా తీసుకుంటే తప్ప. అయితే అంత తొందరగా కూడా దొంగ పాస్పోర్ట్లు ఇవన్నీ అరేంజ్ చేసుకుని ఉంటాడని నేను అయితే అనుకోవట్లేదు. సో మేబీ ఇండియన్ పాస్పోర్టే ఉండి ఉంటది. కాకపోతే ఈ విషయం బయటకు వచ్చే లోపల ఆ అబ్బాయి యూకే వదిలేసి ఇండియాకి అయితే వచ్చేసాడేమో అని నేను అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ ఇది ఫర్దర్ పోలీస్ ఇన్వెస్టిగేషన్స్ లో అయితే బయటకు వచ్చినప్పుడు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ వచ్చినప్పుడు నేను షేర్ చేస్తాను మీతోటి. కాబట్టి మీరందరూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు ఇట్లా అప్డేట్స్ పెట్టినప్పుడు వస్తూ ఉంటాయి. అయితే ఇంకా ఫర్దర్గా వెళ్ళిపోతే ఈ వీడియో ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు. ఒకటి వచ్చేసి ఈ అబ్బాయికి student visa ఉంది. ఈ అబ్బాయే ఇంకా ఫుల్ గా సెటిల్ అయినాడని నేను అనుకోవట్లేదు. ప్లస్ ఇది అరేంజ్డ్ మ్యారేజ్ అనమాట. కాకపోతే ఇట్లాంటి అరేంజ్ మ్యారేజెస్ ఇండియాలో నుండి ఎవరైనా చేసుకుంటున్నట్లయితే కొంచెం ఆలోచించి చేసుకోండి. అది కనీసం మనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఏదన్నా సంబంధాలు కుదిరితే అది పర్లేదు, కానీ అసలు తెలియకుండా ఉన్న వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడం అనేది కొంచెం క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఏదో అమెరికా సంబంధం వచ్చేసింది, యూకే సంబంధం వచ్చేసిందని జంప్ అయిపోయి పెళ్లిళ్ళు అయితే చేయమాకండి పిల్లలకి. కొంచెం ఆలోచించి ఆ సంబంధం మంచి వాళ్ళ మంచి వాళ్ళు కాదా, వాళ్ళు సెటిల్డా సెటిల్ కాదా, వీసా స్టేటస్ ఏంటి, ఎడ్యుకేషన్ మీద ఉన్నారా లేకపోతే జాబ్ పరిమితంగా H1Bలో ఉన్నారా లేదా గ్రీన్ కార్డ్ ఉందా వాళ్ళకి, లేదా సిటిజన్షిప్ ఉందా, ఇట్లాంటి డీటెయిల్స్ చూసి అయితే మనము ఇలాంటి సంబంధాలు కుదిరించాలన్నమాట. ఎందుకంటే ర్యాండమ్గా ఎవరికైనా పెళ్లి చేసేస్తే వాళ్ళని ట్రాక్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. ప్లస్ వాళ్ళ గురించి ఫుల్ బ్యాక్గ్రౌండ్ మనకు తెలియదు కాబట్టి వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్ ఎట్లుందో మనకు తెలియదు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఎట్లుంటాయో తెలియదు, వాళ్ళ హిస్టరీ ఎట్లుందో మనకు తెలియదు, వాళ్ళ బుద్ధులు ఎట్లుంటాయో మనకు తెలియదు. సో ఇవన్నీ కూడా కొంచెం పేరెంట్స్గా మనము పరిశీలించి ఆ తర్వాతనే ఇట్లాంటి పెళ్లిళ్ళు అయితే చేస్తూ ఉండాలి. అంతేగాని ఫారెన్ సంబంధం వచ్చేసిందని జంప్ అయి పెళ్లి అయితే చేసేయమాకండి పిల్లలకి. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నది. మీకు ఈ వీడియో గురించి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్లో అయితే పెట్టండి.
అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా మోటివేటింగ్ ఉంటుంది. ఇక అది ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you very much for watching my video. Bye.